గుండె దాత కోసం ఎదురుచూస్తున్న ఆస్ట్రేలియాకు చెందిన నలభై ఏళ్ల రోగికి వైద్యులు కృత్రిమ టైటానియం గుండెను అమర్చారు. అయితే అతడు వంద రోజులు విజయవంతంగా జీవించగలిగాడు. ఈ సాంకేతికతతో ఇప్పటి వరకు ఎక్కువ కాలం జీవించిన వ్యక్తి అతడే కావడం విశేషం. గుండె దాత కోసం ఎదురుచూస్తున్న రోగికి వైద్యులు కృత్రిమ గుండె అమర్చి అతడి ప్రాణాలు కాపాడగలిగారు. వైద్య చరిత్రలో మరో అద్భుతం చోటు చేసుకుంది. కృత్రిమ గుండెతో ఓ వ్యక్తి ఏకంగా వంద రోజులు జీవించి అందర్నీ ఆశ్చర్యపరిచాడు. గుండె దాత కోసం ఎదురుచూస్తున్న ఆస్ట్రేలియాకు చెందిన నలభై ఏళ్ల రోగికి వైద్యులు కృత్రిమ టైటానియం గుండెను అమర్చారు. గత ఏడాది నవంబర్లో సిడ్నీలోని సెయింట్ విన్సెంట్ హాస్పిటల్లో సదరు రోగికి కృత్రిమ టైటానియం గుండెను వైద్యులు ఇంప్లాంట్ చేశారు. అయితే ఈ నెల ప్రారంభంలో గుండె దాత దొరకడంతో అప్పటి వరకు ఆ రోగి కృత్రిమ గుండెతో బతికేలా వైద్యులు చికిత్స అందించారు. తీవ్రమైన గుండె వైఫల్యంతో బాధపడుతున్న ఆ వ్యక్తి ప్రస్తుతం వేగంగా కోలుకుంటున్నాడని సెయింట్ విన్సెంట్ హాస్పిటల్, మోనాష్ విశ్వవిద్యాలయం ఈ పరికరం వెనుక ఉన్న యుఎస్ ఆస్ట్రేలియన్ కంపెనీ బివాకర్ మీడియాకు తెలిపారు. గుండె వైఫల్యంతో బాధపడుతున్న వ్యక్తులకు కృత్రిమ హృదయం దీర్ఘకాలిక ఎంపికను అందించగలదనే సంకేతంగా ఈ పరికరం అతని ప్రాణాన్ని ఇంతకాలం నిలబెట్టగలిగింది. పరికరం ఇంకా ట్రయల్ దశలో ఉంది. ఈ పరికరాన్ని ఇప్పటికే యునైటెడ్ స్టేట్స్లో ఫుడ్ అండ్ డ్రగ్ అడ్మినిస్ట్రేషన్ ప్రారంభ సాధ్యాసాధ్య అధ్యయనంలో పరీక్షించారు. దీనిలో భాగంగా ఐదుగురు రోగులు ఈ పరికరాన్ని విజయవంతంగా అమర్చారు. మొదటిది గత జూలైలో టెక్సాస్ మెడికల్ సెంటర్లో శస్త్రచికిత్స సమయంలో ఎండ్ స్టేజ్ గుండె వైఫల్యంతో బాధపడుతున్న యాభై ఎనిమిదేళ్ల వ్యక్తికి ఇంప్లాంట్ చేశారు. దాత అందుబాటులోకి వచ్చే వరకు అది అతన్ని ఎనిమిది రోజులు సజీవంగా ఉంచింది.